వారేవా, పోలీసు నౌకరు చేసేటోళ్ళు ఇంతకు మించి దిగజారరు అన్న ప్రతిసారి అది తప్పు అని నిరూపిస్తూనే ఉన్నారు కదా కొందరు కాకీలు. తాగుబోతోళ్ళు కదా ఇంట్లున్న గ్యాస్ సిలిండర్ల కానుంచి ఇనుప సామాన్ల దాకా ఏముంటే అవి అమ్ముకొని తాగినట్టు ఎస్ఐ నౌకరు ఎలుగబెడుతున్న నాలుగో సింహం పోలీసు నౌకరుకు గుండెకాయ అసొంటి తుపాకీని కుదబెట్టుకొని పోలీసు డిపార్ట్మెంటు చరిత్రల్నే సరికొత్త అధ్యాయాన్ని బంగారు పలకం మీద చెక్కి రాస్తట్టు చేసిండు పోకి సిపాయి అయితే. కడప జిల్లా రాయచోటి నుంచి వచ్చి హైదరాబాద్ అంబర్పేటలో డిటెక్టివ్ ఎస్ఐ నౌకరు కొలువు చేస్తున్న భాను ప్రకాష్ అనేటైనా బెట్టింగులకు అలవాటు అయిపోయి ఎనభై లక్షలు పోగొట్టుకున్నాడట. ఇక అప్పులు మీద పడ్డాయి. అవి కట్టేటందుకు పైసలు లేక సర్వీస్ తుపాకీని కూడా కుదబెట్టిండని ఎంక్వైరీలో తెలిసి పోలీసు వాళ్ళే గుడ్లు తేలేసిరట. ఈ ముచ్చట ఎట్లా బయటపడ్డది అనుకుంటున్నారు? సార్ సార్ నాకు ఏపీలో గ్రూప్ టూలో కరెంట్ ఈ పోస్ట్ వచ్చిందని పోలీస్ కొలువుకు రాజీనామా పెట్టిండట. ఇక రాజీనామా పెట్టినప్పుడు అన్ని అప్పచెప్పాలి కదా. ఇక అట్లా అప్పచెప్పిపోతుంటే తుపాకీ ఏదంటే లేదని చెప్పిండట. అగో బుల్లెట్లుంటాయి తుపాకీ లేదని చెప్తున్నావు, అదేమన్నా బొమ్మ తుపాకీ అనుకుంటున్నావా ఏందివా నీ కథ అని చెప్పి గట్టిగా అరుచుకుంటే అయ్యగారి భాగోతం అంతా బయటపడ్డదట. తుపాకీ పోయిందని ఈడికే షాక్ అయితే ఎట్లా? దొంగతనం కేసులో రికవరీ అయిన బంగారాన్ని కూడా బాధితులకు ఇవ్వకుండా దొంగ లెక్క దోసుకపోయిన ఘన చరిత్ర కూడా ఈ సార్ గారి సొంతం. అంటే మరి దొంగోడే పోలీసోడైండా, పోలీస్ అయిననే దొంగగా మారిండా అన్నది కన్ఫ్యూజన్ అవుతున్నది పో.